కాపాడాలి ప్రజాస్వామ్యాన్ని, స్పందించాలి. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దాడులపై గవర్నరు స్పందించాలి. రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను వ్యతిరేకించండి. జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను We want, we want, we want, we want. పత్రికా స్వేచ్ఛను కాలరాస్తున్న రాష్ట్ర ప్రభుత్వం, పత్రికా స్వేచ్ఛను కాలరాస్తున్న రాష్ట్ర ప్రభుత్వం, పత్రికా స్వేచ్ఛను కాలరాస్తున్న అధికార పార్టీ.
సిగ్గు సిగ్గు మీడియాపై సిగ్గు సిగ్గు మీడియాపై దాడి.
దాడి, పత్రికా స్వేచ్ఛను కాపాడాలి. పత్రికా స్వేచ్ఛను నాయకులు, అధికార పార్టీ నాయకులు, అధికార పార్టీ నాయకులు అరెస్టు చేయాలి. పత్రికా విలేకరులపై దాడి చేసిన వ్యక్తులను పత్రికా స్వేచ్ఛను కాలరాస్తున్న రాష్ట్ర ప్రభుత్వం, పత్రికా స్వేచ్ఛను కాలరాస్తున్న రాష్ట్ర ప్రభుత్వం.
We want, we want, we want, we want, we want, we want. పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను.
నివర్తించడానికి మీకు హక్కే లేదు. అరెస్ట్ చేయకుండా వాళ్ళని కాపాడుతా మమ్మల్ని నిరసన తెలిపే మమ్మల్ని ఏం సార్, దిష్టి బొమ్మ దగ్ధం చేసిన ప్రభుత్వం మీద హక్కు లేదా మాకు? అట్టే అది కూడా ఒకటి నిరసనలో భాగమే సార్.
సార్, శాంతియుతంగా నిరసన తెలిపే హక్కు కూడా లేదా సార్ మాకు?
ఇది శాంతియుతంగా సార్, ఇది దుర్మార్గం సార్.
అడగా సార్, శాంతియుతంగా నిరసన తెలిపే హక్కు కూడా లేదా?
ఇది ఏం సార్ రౌడీగా మీరు ప్రవర్తిస్తే ఎట్లా సార్?
సార్, శాంతియుతంగా
పోలీసే రౌడీగా ప్రవర్తిస్తే ఇంకా ప్రజాస్వామ్యం ఎక్కడుంది సార్?
అది కాదు సార్,
మీరు ఫోర్త్ ఎస్టేట్
మేమేమన్నా సార్
అది కాదు.
కాపాడుకునే బాధ్యత మీ మీద ఉంది.
ఎవరికైనా ఇబ్బంది పెట్టినామా? ఎవరినైనా?
మీ పోలీస్ స్టేషన్ లోకి వచ్చి మీ ఎస్ఐ కుర్చీలో కూర్చుని రే అంటే ఏమి చేస్తారా సార్ మీరు?
ఏం చేస్తారు? దిష్టి బొమ్మ దగ్ధం సార్.
ఏమి చేస్తారా మీరు? దిష్టి బొమ్మ దాని పేరు లేదు, ఏం లేదు. కాలిస్తే మీరు ఈ మాట కేసులు పెడతారా, పీకుంటారా?
అది కూడా శాంతియుత నిరసనే కదా సార్.
శాంతియుతంగా ఎవరికైనా అర్థం చెప్తారా?
ఎవరినైనా ఇబ్బంది పెట్టినామా మేము?
ఒక్కరికి ఇబ్బంది పెట్టామా?
అడగండి, ఎవరినైనా ఇబ్బంది పెట్టినా చెప్పండి.
ఏమి లేదే, ఏమి లేదే, ఇంత అన్యాయమా?
సార్, ఆ దిష్టి బొమ్మ మాకు దగ్గర ఇయ్యండి.
రాష్ట్ర వ్యాప్తంగా పత్రికలపై దాడులు చేస్తున్న పట్టించుకొని వ్యవస్థ. అధికార పార్టీకి ఏకపక్షంగా వ్యవహరిస్తున్న పోలీసులు, అధికార పార్టీకి ఏకపక్షంగా వ్యవహరిస్తున్న పోలీసులు.
రాష్ట్రంలో రాజ్యాంగానికి విలువ లేదు. గవర్నర్ గారు పర్యవేక్షించాల్సింది ఈ దినం పత్రిక ఫోర్త్ ఎస్టేట్ అయిన పత్రికల మీద దాడి జరుగుతూ ఉంటే ప్రేక్షకుల్లాగా వాళ్ళు చూస్తున్నారంటే ఇంతకన్నా దుర్మార్గం కూడా లేదు. ఈరోజు డీజీపీ గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ పత్రికల మీద దాడికి పురగొలుపుతున్నారు. ఎందుకంటే నిన్న రాప్తాడులో జరిగిన పత్రికా విలేకరిపై కొడితే వాళ్ళ మీద కేసు కూడా పెట్టకుండా ఎమ్మెల్యే ఇంట్లో ఉంటే పోలీసు అధికారులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. అదేవిధంగా కర్నూలులో ఆంధ్రజ్యోతి, అదేవిధంగా నిన్న ఈనాడు ఆఫీస్ మీదకి పోయి దాడి చేయడము చాలా దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. ఈ దినం రాష్ట్రంలో వ్యవస్థలన్నీ కూడా నాశనం చేశారు. డీజీపీ గారు ఈ రాష్ట్రంలో చట్టాన్ని వాళ్ళ చుట్టంగా తయారు చేశాడు. ఎందుకంటే ఆయన కూడా జగన్మోహన్ రెడ్డికి చుట్టము. ఒకటే ఎత్తున ఒకటే డిమాండ్, ఈనాడు ఆఫీస్ మీద, అదేవిధంగా ఆంధ్రజ్యోతి ఇద్దరిని ఎవరైతే విలేకరులు కొట్టారో వాళ్లకు క్షమాపణ చెప్పి, ఈ దినం రామోజీరావుకు క్షమాపణ చెప్పి, పత్రికా సంస్థలకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డికి డీజీపీకి ఉంది. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసే శక్తి మీకు లేక వాళ్ళు వైసీపీ నాయకులు దాడి చేశారు కాబట్టి మీరే దానికి బాధ్యతలు. కాబట్టి మీ ఇద్దరు ఆ సంస్థలకు క్షమాపణ చెప్పాలి. చెప్పిన దాకా ఈ ఉద్యమాలు ఆగవు.
మొన్న అనంతపురం జిల్లా రాప్తాడు సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ను కొడతా ఉంటే పోలీసు వాళ్ళు ప్రేక్షక పాత్ర. నిన్న కర్నూలులో ఈనాడు ఆఫీసు మీద దాడి జరుగుతూ ఉంటే దాదాపుగా పోలీసులు ఉండి ప్రేక్షక పాత్ర. అంటే ఈ పోలీసులు ఎవరి కోసం ఉన్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. ఆంధ్రజ్యోతి విలేకరి దాడి జరుగుతా అంటే రక్షించాల్సిన పని లేదా మీరు? ఈనాడు ఆఫీసు మీద దాడి జరుగుతా అంటే రక్షించాల్సిన పని లేదా అని మేము అడుగుతా ఉన్నాం. అంతకు కళ్ళకు కట్టినట్లుగా విజువల్స్ ఉన్నాయే, ఆ విజువల్స్ లో మనుషులు కనపడలేదా అని మేము అడుగుతా ఉన్నాం. నిన్న జరిగిన పత్రికా విలేకరులు పత్రికల మీద జరిగిన దాడి ప్రజాస్వామ్యం మీద జరిగిన దాడిగా మేము అభివర్ణిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ ఒక్కటి సంఘటనలే కాదు, ప్రొద్దుటూరులో మద్యం, దొంగ మద్యం అమ్ముతా ఉంటే అక్కడ ఎమ్మెల్యే ఆ ఆఫీసుపై సిఐ కుర్చీలో కూర్చొని వాళ్ళ కార్యకర్తలు కుర్చీలో కూర్చొని పాపం సిఐ చేతులు కట్టుకొని నిలబడి మాట్లాడతాడు. చట్టం ఉందా లేదా అని అడుగుతాడు మీ రాష్ట్రంలో. నిన్న లేక మొన్న KADAPA 2 టౌన్లో వైసీపీ గుండాలు విచ్చలవిడిగా ఎస్ఐ కుర్చీలో కూర్చొని, రే ఖబర్దార్, ఎవరిది ప్రభుత్వం మాదే, ఏమి డ్రెస్ చేసుకున్నారని మాట్లాడతారా? మా ప్రభుత్వం జాగ్రత్తగా ఉండని వార్నింగ్ ఇస్తే, ఏమయ్యా కాకి బట్టలకు సిగ్గు లేదా, మీకు శరము లేదా, మీరు వ్యవస్థను కాపాడుతున్న వ్యక్తులు ఎందుకు ఈ దిగజారిపోతున్నారు? ఏమా పోస్టింగ్ లేకపోతే మీ జీతాలు రావా, మీరు అన్నం తినలేరా అని అడుగుతా ఉన్నాం. ఒకప్పుడు 2 సంవత్సరాల కిందట నంద్యాల నడిబొడ్డులో సిఐని గూండాలు రౌండ్ చేసి, రే నీ డ్రెస్ ఇప్పురా, నీవు క్షమాపణ చెప్పాలా మాకంటా ఉంటే ఆ సిఐ తల వంచుకుంటే భారత రాజ్యాంగం తల వంచుకుందని చెప్పి మేము బాధపడతా ఉన్నాం.
మీడియాపై జరుగుతున్నటువంటి, మీడియా ప్రతినిధులపైన జరుగుతున్నటువంటి వరుస దాడులను పరిశీలిస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో ఈరోజు పత్రికా స్వేచ్ఛకు ప్రభుత్వం కాలరాయడం జరుగుతోంది అనేటువంటి విషయం స్పష్టంగా మనకు అర్థమవుతూ ఉంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏ మీడియా సంస్థలైనా వార్తా సంస్థలైనా వ్యతిరేక వార్తలు రాస్తే వారి మీద చర్య తీసుకునేదానికి కోర్టులు ఉన్నాయి. కోర్టులకు వెళ్ళి కోర్టు ద్వారా మీరు ఆ సంస్థల మీద, ఆ సంస్థలో పనిచేసే ప్రతినిధుల మీద చర్య తీసుకోవాల్సింది పోయి ఈరోజు దౌర్జన్యంగా భౌతిక దాడులకు దిగడం అనేది పత్రికా స్వేచ్ఛను ఈ రాష్ట్ర ప్రభుత్వం కాలరాయడంగానే ఏపీయూడబ్ల్యూజేగా ఈ రాష్ట్రంలో మేము భావిస్తూ ఉన్నాం. పోలీస్ బాస్గా డీజీపీ గారు కూడా ఏమాత్రం స్పందించలేకపోవడం చాలా విచారకరంగా భావిస్తూ ఉన్నాం. నిన్న అనంతపురంలో దాడి జరిగింది. నిన్న అనంతపురంలో తిరిగి ఆంధ్రజ్యోతి విలేకరిని ఎమ్మెల్యే సమక్షంలో కొట్టారు. ఈనాడు కార్యాలయం మీద ఎమ్మెల్యే కాటసాని వాళ్ళ అనుచరులు వచ్చి దౌర్జన్యం చేసి పగలగొట్టారు. ఎక్కడికి పోతా ఉంది ఈ రాష్ట్రం? ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది? పోలీస్ వ్యవస్థ ఏమైంది? ప్రభుత్వం ఏమైంది? అంటే మీరు అన్ని వ్యవస్థలను, మీకు వ్యతిరేకంగా పనిచేసేటువంటి అన్ని వ్యవస్థలను భయభ్రాంతులు చేయడం ద్వారానే ప్రభుత్వాన్ని కొనసాగించాలనుకుంటున్నారా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఈ రాష్ట్రంలో మీడియా ప్రతినిధులుగా, మీడియాలో పనిచేసేటువంటి, పత్రికల్లో పనిచేసే వాళ్ళు స్వేచ్ఛగా ఉద్యోగాలు చేసేటువంటి పరిస్థితిని కల్పించండి, అప్పుడే ప్రజాస్వామ్యం మనుగడ సాగుతుంది అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సరే ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా డీజీపీ గారు వెంటనే ఈనాడు కార్యాలయం మీద దాడి చేసినటువంటి దుండగులను వెంటనే అరెస్ట్ చేసి ప్రజాస్వామ్యంలో పత్రికా స్వేచ్ఛను కాపాడాలని చెప్పి, ఈ రాష్ట్రంలో పత్రికా స్వేచ్ఛను కాపాడాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.